ఈరోజైతే అలైట్ మోషన్లోకి ప్రాజెక్ట్ ఎలా ఇన్పుట్ చేసుకోవాలో, అదేవిధంగా ఫండ్స్ ఎలా డౌన్లోడ్ చేసుకుని ఎలా ఇన్పుట్ చేసుకోవాలో చూపడం అయితే జరిగింది. ఈ వీడియో మీరు ఫండ్ ఇన్పుట్ చేసుకోవడం నేర్చుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన నోటిఫికేషన్స్ అందడానికి బెల్ని ఆన్లో పెట్టుకోండి. ముందుగా ఏదైనా ఒక వీడియో సెలెక్ట్ చేసుకొని ఆ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్ ఓపెన్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. మీరు నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇంకా ఫాలో అయిపోతే ఫాలో అయ్యండి. ఇంకా మీకు ఏ యాప్స్ కావాలనుకు కావాలనుకున్నా మన వాట్సాప్ ఛానల్లోకి వెళ్ళి జాయిన్ అయ్యండి. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ ఎలా రిమూవ్ చేసుకున్నాలో ఇక్కడ వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీ మీ ఇమేజెస్ పిఎన్జీస్లో కన్వర్ట్ చేసుకోండి. ఇక్కడైతే ఆల్ మెటీరియల్ లింక్ అని ఉంది కదా ఫ్రెండ్స్, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇదే విధంగా ఇలా వస్తుంది. ఇలా మన వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మన వెబ్ మన వెబ్సైట్ వచ్చేసి ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పోస్టర్ చూసి కిందికి కొంచెం కిందికి స్క్రోల్ చేసి ఇక్కడ ఫంట్ ఫంట్ లింక్ అని ఉంటుంది ఫ్రెండ్స్. ముందు దానిపై క్లిక్ చేయండి. దానిపై క్లిక్ చేస్తే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ డౌన్లోడ్ అనే సింబల్ మీద క్లిక్ చేస్తే ఫంట్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ డౌన్లోడ్ అగైన్ అని కనిపిస్తుంది ఫ్రెండ్స్, అక్కడ క్లిక్ చేయండి. ఫంట్ అయితే డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు ప్రాజెక్ట్ విషయానికి వస్తే దాని కింద ఫుల్ ప్రాజెక్ట్ అనే లింక్ ఉంది కదా ఫ్రెండ్స్, దాని కింద డౌన్లోడ్ అనే దాని మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా అలైట్ మోషన్ యాప్లోకి తీసుకెళ్తుంది.
తీసుకెళ్ళిన తర్వాత ఇలా రొటేట్ చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రాజెక్ట్ లింక్ అనేది వెరిఫికేషన్ అవుతుంది. ఇక్కడ వెరిఫికేషన్ లింక్ అనేది ఫ్రెండ్స్. ఇక్కడ ఇన్పుట్ అనే దాని మీద క్లిక్ చేయండి. ప్రాజెక్ట్ అయితే ఇన్పుట్ అవుతుంది. కాసేపు ఆగితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇన్పుటింగ్ అవుతుంది ఫ్రెండ్స్, అయిపోయింది. ఇక్కడ ఇలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ పైన నెక్స్ట్ అనే దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కంటెంట్ టు టెంప్లెట్ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ టెంప్లెట్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే మనకి ప్రాజెక్ట్ ఫైల్ అయితే ఓపెన్ అయిపోతుంది ఫ్రెండ్స్. మిస్సింగ్ ఫండ్స్ అని ఫ్రెండ్స్, ఇక్కడ మిస్ అయిన ఫండ్స్ అన్నీ చూపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ పి అని ఉంది ఫ్రెండ్స్, దానిపై క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఎడిట్ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వ్యూ ఆల్ ఫండ్స్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ చివరిలో త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ కింద ఇన్పుట్ ఫండ్స్ మీద క్లిక్ చేయండి. మీరు ఇందాక డౌన్లోడ్ చేసుకున్న ఫండ్స్ ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ఫస్ట్లో ఆ ఫండ్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్ మన ఫండ్ అయితే, ఆ ఫండ్ మీద క్లిక్ చేయండి. ఫండ్ అనేది అప్లై అయిపోతుంది. అదేవిధంగా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మా యూట్యూబ్ ఛానల్ బయోలో మన వాట్సాప్ నంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు స్క్రీన్ షాట్ తీసి పంపితే మీకు ఎటువంటి డౌట్స్ అయినా క్లారిఫై చేస్తున్నాను కోరుతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.